Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు మా చెల్లె వాళ్ళ విలేజ్లో పెద్దగుట్ట దేవునికి చేస్తున్నారు అనమాట. అయితే మేము మా చెల్లె వాళ్ళ విలేజ్కి వెళ్ళినాము. నేనైతే నా లైఫ్లో ఎప్పుడు చూడలేదు ఇలాంటి పండగని, కానీ విన్నాను పెద్ద గుట్టకు చేస్తారు అనేది. మా రిలేషన్స్లో కూడా చాలామంది చేశారు, కానీ నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు. అయితే నేను ఎప్పుడు వెళ్ళలే కదా అని చెప్పేసి మా చెల్లె వాళ్ళ పండగ చేస్తే సరే వెళ్దాము, ఈ ప్రాసెస్ ఎలా ఉంటుంది అని చెప్పేసి చూద్దామని అయితే ఒకసారి అయితే వెళ్ళినాము. అయితే మా చెల్లె వాళ్ళు పెద్ద గుట్టకు చేయడానికి వాళ్ళ ల్యాండ్లోనే వేరే దగ్గర దేవుడు ఉంటే అక్కడ నుంచి తీసుకెళ్ళి వేరే దగ్గర పెట్టి చేస్తున్నారనమాట. పెద్ద గుట్ట దేవునికి చేయాలంటే కంపల్సరీ ముస్లిమ్స్ ఉండాలి. ఎందుకంటే పెద్ద గుట్టకు దేవునికి చేయాల్సిన ప్రాసెస్ మొత్తం ముస్లిమ్స్ వాళ్ళే చేస్తారు. మనము పెద్ద గుట్ట దేవునికి చేసుకునేటప్పుడు కంపల్సరీ తలకి కర్చీఫ్ కట్టుకోవాలి అంటే, ఎందుకంటే ముస్లిమ్స్ వాళ్ళకి టోపీలు ఉంటాయి కాబట్టి మనం కర్చీఫ్స్ కట్టుకోవాలి. గర్ల్స్ అయితేనేమో కొంగు తలపైన వేసుకోవాలి. పెద్ద గుట్ట దేవుని చేసేటప్పుడు తలకి కంపల్సరీ కర్చీఫ్ కట్టుకోవాలి అన్నమాట. అయితే ముస్లిమ్స్ వాళ్ళ ప్రాసెస్లో పెద్ద గుట్ట దేవుణ్ణి తీసి మా చెల్ల వాళ్ళ మరిదికి తీయడం అయిపోయింది. తవాల్లో పెట్టేశారు మొత్తము. ఇక్కడ నుంచి తీసుకొని ఇప్పుడు ఎక్కడైతే పండగ చేస్తున్నారో అక్కడికి పెద్దగుట్ట దేవుని తీసుకొని పోతున్నారు అనమాట. కొంతమంది ఏమో డప్పు చప్పుడుతో తీసుకెళ్తారంట. ఎవరు ఆనవాయితీ ప్రకారం వాళ్ళు చేస్తారంట. అయితే మా చెల్లె వాళ్ళకి డప్పు చప్పుడు ఏం లేదు, ఉత్తనే తీసుకొని పోతారు అన్నట్టు. ఇంకా మా చెల్లె వాళ్ళ మరిది అయితే వాళ్ళ తవాలా కట్టుకొని మెడకేసుకొని దేవుణ్ణి అయితే తీసుకొని పోతున్నాడు. ఇప్పుడు ఇక్కడ నుంచి తీసుకొని పోయిరు దేవుణ్ణి. అందరం కలిసి బండ్ల పైన వెళ్తున్నాము అనే టైంకి మెల్లిగా మా నాన్న మా మామయ్య మెల్లిగా వచ్చిర్రు. ఇంకా అయితే పెద్ద గుట్టకు చేయాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది అన్నమాట. మనం మార్నింగ్ నుండి 9-10 నుంచి స్టార్ట్ చేసుకుంటేనే ఈ పండగ చేయడం అయితే, లేట్గా స్టార్ట్ చేసినాం అనుకో చాలా టైం అవుతుంది. ఎందుకని అంటే మనం అంతా చేసుకొని వంటలు చేసుకొని మటన్ చికెన్లు అవన్నీ వండుకున్న తర్వాత ముస్లిమ్స్ వాళ్ళకి వాళ్ళ నమాజ్ వరకు మనం వాళ్ళకి అప్పచెప్పాలన్నమాట. మాది మొత్తం ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది అని చెప్పేసి వాళ్ళ నమాజ్ టైం వరకు మన వంటలన్నీ కంప్లీట్గా అయిపోవాలన్నమాట.
అయితే వాళ్ళు మధ్యాహ్నం 1 o'clock లేకపోతే ఈవినింగ్ 5 o'clock లేకపోతే నైట్ 8కి అట్లా నమాజ్ టైం ఉంటుంది కదా, ఆ టైం వరకు మనం అన్ని వంటలు చేసేసి కంప్లీట్ చేసేసుకోవాలన్నమాట. అయితే మా చెల్లె వాళ్ళ ఊళ్ళో ఎవరో చనిపోవడం వల్ల అసలు ఇక చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. 2 o'clock నుంచి స్టార్ట్ చేసే వరకు ఇంకా చాలా నైట్ అయిపోయింది. మనకి వాళ్ళకి ఇక 1 o'clockకే మనకు నమాజ్కి అందియాలని చెప్పారు కాబట్టి ఆ టైం కూడా వీళ్ళు అందియలేరు అనమాట. ఇక నైట్ 8 అయింది. అయితే నైట్ 8 o'clockకి కంప్లీట్ అయిందనమాట. నైట్ 8 o'clockకి వాళ్ళు నమాజ్ చేసిన తర్వాత వీళ్ళు ఒక్క పొద్దు ఇడిసిర్రు అనమాట. అయితే ఇక్కడ పెద్దగుట్ట దేవునికి ఏ విధంగా చేయాలి అనేది ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. వాళ్ళైతే ఇటుకలతో ఈ విధంగా తయారు చేస్తున్నారు దేవునికి. వీళ్ళు ఫాస్టింగ్లో ఉండి పనులన్నీ చేసుకోవడంలో ఫుల్ అలసిపోయారు. మధ్యాహ్నం 2 o'clock నుంచి స్టార్ట్ చేశారు. మళ్ళీ వర్షం వచ్చేలా ఉందని తొందర తొందర పనులు అయితే స్టార్ట్ చేస్తున్నారనమాట. పెద్దగుట్ట దేవుని చేసినప్పుడు పోవాలి చూడాలి అని చాలాసార్లు అనుకున్నాను, కానీ ఎప్పుడు వీలు కాలేదు. ఇంకా మా చెల్లె వాళ్ళు చేసినప్పుడు కంపల్సరీగా వెళ్ళాలి అని అనుకున్నాను. వెళ్ళిన తర్వాత ఓహో పెద్దగుట్టకి ఈ విధంగా చేస్తారా అని చెప్పేసి అప్పుడు అనుకున్నాను. పెద్దగుట్ట దేవుణ్ణి వేరే పొలం దగ్గరికి తీసుకొచ్చారనమాట. అక్కడ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. 4 ఇటుకలతోటి ఆ విధంగా పెట్టారు. ఎందుకంటే దానిపైన మళ్ళీ ఒకటి పెద్దది బండ పెడతారు. పెట్టిన తర్వాత కింద దీపం పెట్టడానికి అని చెప్పేసి అనమాట. వెనకాల వాళ్ళు ఎందుకు తవ్వుతున్నారంటే అక్కడ పెద్దది కడి పెట్టి దానికి జెండాలు పెడతారనమాట. ఈ ప్రాసెస్ చేయడానికి చాలా టైం పట్టిందనమాట. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత వంటలు స్టార్ట్ చేశారన్నట్టు. ఈ విధంగా పెద్ద కడిని తీసుకెళ్ళి అక్కడే పెట్టారన్నమాట. మళ్ళీ అది పడకుండా దానికి సపోర్ట్గా చిన్న కడి పెట్టిరన్నట్టు. ఈ కడికి 3 జెండాలు పెడతారన్నమాట పెద్ద గుట్ట దేవునికి సంబంధించి. కానీ బావి దగ్గర ఏదైనా పండుగలు చేసుకుంటే మస్తు అనిపిస్తుంది కదా, చల్ల గాలి, అందరు వస్తుంటారు. బావి దగ్గర వంటలు చేసుకొని తింటే అసలు ఆ కిక్కే వేరుంటుంది, అసలు మస్తు అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం అలా చేసుకోవడం అని అంటే. మేమైతే ఇంటి దగ్గర నుంచి వచ్చేసరికి బావి దగ్గర టెంట్ వేసిర్రు, ట్రాక్టర్ల సామాన్లు అన్నీ తీసుకొచ్చేసిర్రు, వంట సామాన్లు ఇట్లా అన్నీ తీసుకొచ్చి బావి దగ్గర పెట్టేసిర్రు అనమాట. మేము చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళు చెట్ల కింద వంటలు చేసుకోవడానికి పోతుండే శ్రావణంలో. అప్పుడు మస్తు అనిపించేది. అప్పటి నుంచి అసలు మేము ఎప్పుడు కూడా ఇక బావి దగ్గర వండుకోవడం చేయడం ఎప్పుడు చేయలేదు. ఇప్పుడు చెట్ల కింద వంటలు చేసుకోవడం కూడా మానేసిర్రు అనమాట. అప్పుడైతే శ్రావణం ఎప్పుడైనా ప్రతి ఇయర్ అందరు ఊళ్ళో అందరు కలిసి చెట్ల కింద వంటలు చేసుకోవడానికి వెళ్తుండే అనమాట మేము చిన్నగా ఉన్నప్పుడు.
ఈ విధంగా చేశారు. ఇంకా మొత్తం కంప్లీట్ అవ్వలేదు, ఇంకా ప్రాసెస్ కూడా ఉందన్నమాట. ఇంకా కడికి ఇటుకలకి ఆ బండకి మొత్తం సున్నం వేయాలన్నమాట. అవన్నీ వేసేలోపు ఇక్కడ ఆడవాళ్ళందరూ వంటలకి అన్ని ప్రిపేర్ చేస్తారు అన్నమాట. సోరకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర అన్ని కట్ చేసుకుంటూ కూర్చున్నారు. పెద్దగుట్ట దేవుని చేసినప్పుడు ఒక రోజు మొత్తం అక్కడే ఉంటారనమాట. నైట్ కూడా నిద్ర అక్కడే చేస్తారు. నెక్స్ట్ డే మళ్ళీ వంట చేసుకొని తినేసి ఇంటికి వస్తారు. పెద్దగుట్ట దేవునికి చేసినప్పుడు అన్నం కర్రీస్ మిగిలితే కూడా ఇంటికి తీసుకొచ్చుకోవద్దు. నెక్స్ట్ డేనైనా తినాలి, మిగిలితే అక్కడే పడేసి రావాలి, కానీ ఇంటికి మాత్రం తీసుకొచ్చుకోవద్దంట. ఆ దేవునికి ఈ విధంగా ప్రాసెస్ ఉంటుందంట. ఇంకా వంట చేయడం అయితే స్టార్ట్ చేశారు. మా చెల్లెని అయితే పప్పు ఉడకబెట్టేసింది. గర్ల్స్ అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో బిజీ బిజీగా ఉన్నారన్నమాట, కూరగాయలు కట్ చేయడంలో. మెయిన్ నైవేద్యం మలిన ముద్దలు అన్నమాట. మలిన ముద్దలు ఏ విధంగా చేస్తారు అనేది ఇప్పుడు ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశారు. దానికోసం ఫస్ట్ బెల్లంని చిన్న చిన్నగా తరుముకోవాలన్నమాట. మలిన ముద్దలను తయారు చేయడానికి బెల్లం, చక్కెర, గోధుమ పిండి కావాలి అన్నమాట. అప్పటికే చాలా టైం అయిపోయింది. ఇక తొందర తొందరగా వంటలు అయితే స్టార్ట్ చేశారు. వంటలు స్టార్ట్ చేయడంలో మా మరిది అండ్ మా బాబాయ్ అయితే ఇక అన్నం కూరలు అయితే వండడం స్టార్ట్ చేశారు. పెద్ద గుట్టకి చేసే రోజు ఆ ఇంట్లో వాళ్ళు మొత్తమే బొట్టు పెట్టుకోవద్దంట. మా చెల్లె ఇట్లా అసలు ఎవరు బొట్టు పెట్టుకోలేదు. మా చెల్లెనైతే మొత్తం ముస్లిం అమ్మాయి లాగానే కనిపిస్తుంది బొట్టు పెట్టుకోకపోతే. ఇంకా సాంబావన్న అయితే దేవునికి సున్నం వేయడంలో ఫుల్ బిజీ అయిపోయాడు. పాపం బావ మార్నింగ్ నుండి ఏం కూడా తినలేడు, ఫుల్ అలసిపోయాడు. కానీ ఇంకా చెయ్యాలి కదా, వాళ్ళ పండగ కాబట్టి ఇక అందరు ఏదో ఒక పని స్టార్ట్ చేస్తూనే ఉన్నారు వాళ్ళు అలసిపోయినా కానీ. పెద్దగుట్ట దేవునికి మెయిన్ ఏంటంటే ఒకటే యాటను కట్ చేయాలంటే, ఇప్పుడు మనం ఏదైనా పండగ చేస్తే చుట్టాలు ఎక్కువ వస్తారని చెప్పేసి మనం 2-3 యాటలను కట్ చేస్తాం కదా. అలా కాకుండా పెద్దగుట్ట దేవునికి మాత్రం కంపల్సరీ ఒకటే యాటను కొయ్యాలి అని అంట. అలా అని చెప్పేసి మా చెల్లె వాళ్ళు ఒక మేకను తీసుకొని వచ్చారు. కానీ అది పెద్దదే తీసుకొని వచ్చారు, ఎందుకంటే అందరికి సరిపోవాలి కాబట్టి. చుట్టాలు కూడా చాలామంది వచ్చారు. లాస్ట్కి వస్తే అది కూడా సరిపోలేదు, ఎందుకంటే చాలామంది వచ్చారు. మలిన ముద్దలు చేయడం ప్రాసెస్ అయితే స్టార్ట్ అయింది. మలిన ముద్దలు చేయాలంటే చాలా టైం పట్టింది, ఎందుకంటే వాటి కోసం చపాతీలు చేయాలి. చేసిన తర్వాత మళ్ళీ బెల్లము, చక్కెర అన్నీ ఒక దగ్గర మిక్స్ చేసి చపాతీలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని ముద్ద అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలన్నమాట.
మలిన ముద్దలు చేయడానికి ఒకరు చపాతీ తడపడము, ఒకరు చపాతీ పిండి చేయడము. మలిన ముద్దలు చేయడానికి ఒకరు చపాతీ పిండి తడిపినారు, ఒకరు చపాతీలు చేసినారు, ఒకరు చపాతీలను కాల్చినారు, ఒకరేమో అవన్నీ చేయడానికి లలితక్క ప్రాసెస్ స్టార్ట్ చేసిందనమాట. బెల్లం చక్కెర మిక్స్ చేసేసి చపాతీలను చిన్న చిన్న కట్ చేసి ముద్దలు చేయడం లలితక్క స్టార్ట్ చేసింది. మా నాన్ననైతే ట్రాక్టర్ తీసుకొని పక్కకు పెట్టేస్తున్నాడు అనమాట. ఎందుకంటే మేకను కట్ చేయాలి అంటే ట్రాక్టర్కి వేలాడ తీసి మేకను మొత్తం కట్ చేసేసారు. మా చెల్లె చపాతీ చేయడం కూడా అయిపోయింది. తర్వాత మళ్ళీ కాలవడం దగ్గరకు వచ్చింది. లలితక్కనైతే మలిన ముద్దలు చేయడంలో చాలా బిజీ అయిపోయింది. ఈ విధంగా మలిన ముద్దలు చేశారనమాట. మలిన ముద్దలు చేసేటప్పుడు కూడా ఎవరితో మాట్లాడకుండా సైలెంట్గా ఉండాలంట. అది మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు వీళ్ళందరూ కూడా ఎవరితో మాట్లాడకుండా అంతా కంప్లీట్ అయ్యేంత వరకు చేసుకుంటూ కూర్చున్నారు. పెద్ద అండనైతే పెట్టిరు. మా సైడ్ అయితే అండ దేకిసా అంటారు. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క విధంగా పిలుస్తారు. ఒక్కొక్క డిస్టిక్ ఒక్కొక్క విధంగా ఉంటాయి అన్నమాట. అలా మాట్లాడుతూ ఉంటారు. మా సైడ్ అయితే అండ దేకిస్ అని అయితే అంటారు. నరి అయితే వంట స్టార్ట్ చేయడం అయితే స్టార్ట్ చేశాడు. ఇంకా నరి అయితే వంట చేయడం అయితే స్టార్ట్ చేశాడు. వంట చేయడం అయితే చాలా లేట్గా స్టార్ట్ అయింది, 3:30 4కి. ఎందుకంటే ఆ ఊళ్ళో ఒక అతను చనిపోయాడు. ఊళ్ళో శవం ఉన్న తర్వాత ఏమి స్టార్ట్ చేయొద్దు అన్నారు. ఊళ్ళో నుంచి శవం తీసుకెళ్ళిన తర్వాత అప్పుడు ఆ ఇంట్లో వాళ్ళందరూ మళ్ళీ ఇల్లు కడుక్కొని, ఇల్లంతా నీట్గా చేసుకొని, స్నానాలు చేసుకొని, మళ్ళీ సామాన్లన్నీ సదురుకొని, మళ్ళీ బావి దగ్గరికి తీసుకొని వచ్చేసరికి చాలా టైం అయిందనమాట. లేకపోతే ఆఫ్టర్నూన్ 1 o'clock వరకే, నమాజ్ టైం వరకే అన్నీ కంప్లీట్ అయిపోయేటి. ఆ విధంగా చాలా లేట్ అయిపోయిందనమాట. 1 మంత్ బ్యాకే మా అక్క కూతురిది మ్యారేజ్ అయిందనమాట. అయితే వంటలు చేయడంలో కూడా కొత్త అల్లుడు కూడా బిజీ అయిపోయాడు. వంటలు చేసి అతన్ని పెట్టలేదు. ఎందుకంటే మా వాళ్ళే వంటలు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరికీ వంటలు వచ్చు. అందుకే మనిషికి ఒక చేతి వేసి వంటలు అయితే ఈ విధంగా స్టార్ట్ చేశారు. ఇంకా మా ఆడవాళ్ళు అయితే కూరగాయలు కట్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకేం చేశారు, మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నారు. బాయ్స్ ఏమో వంట చేయడంలో బిజీ అయిపోయారు. మేమైతే అందరం ముచ్చట్లు పెట్టుకుంటూ కూర్చున్నాము. అందరు నన్ను నువ్వు మాత్రం ఏం పనులు చేస్తలేవు, అందరు చేసే పనులనే నువ్వు వీడియోలు తీసుకుంటా ఉంటున్నావు అన్నారు. కానీ నేను మలిన ముద్దల కోసం చపాతీలు చేసినప్పుడు నన్ను మాత్రం వీడియో ఎవరు తీయలేరు. అన్నం వండడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మటన్ వండడం స్టార్ట్ చేశారు.
చారు, తలకాయ బోటి వండడం అయితే స్టార్ట్ చేశారు. బాయ్స్ అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేయడంలో ఫుల్ బిజీ అయిపోయారు. ఒకరు కూడా ఖాళీగా లేకుండా ఒకరేమో అన్నం వండుతున్నారు, ఒకరేమో మటన్ వండుతున్నారు, ఒకసారి పప్పుచారు చేస్తున్నారు, ఒకరేమో తలకాయ బోటి వండుతున్నారు. వంటలు కంప్లీట్ అయిపోయేసరికి నైట్ 7:30 అయింది. ముస్లిమ్స్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు 8 o'clockకి నమాజ్కి అయితే ప్రిపేర్ అవుతున్నారు అన్నమాట. అన్నీ చేయడము పెద్దగుట్ట దేవునికి చేయడానికి ప్రాసెస్ మొత్తం ముస్లిమ్స్ వాళ్ళే ప్రిపేర్ చేస్తారన్నమాట. ముస్లిమ్స్ వాళ్ళు అవన్నీ ప్రిపేర్ చేసినవన్నీ దేవుని దగ్గరికి తీసుకెళ్తున్నారనమాట. వాళ్ళు ఏం ప్రిపేర్ చేశారని అంటే షరబత్, మలిన ముద్దలు, మళ్ళీ రైస్, కర్రీ, జెండలు ఇవన్నీ వాళ్ళు వీళ్ళ చేతికి ఇచ్చిన తర్వాత ఇవి తీసుకొని ఆ దేవుని దగ్గరికి వెళ్తారన్నట్టు. బాయ్స్ మాత్రం కంపల్సరీ తలకి అందరు కర్చీఫ్ కట్టుకోవాలి. గర్ల్స్ అయితే అందరు తలపైన కొంగు వేసుకోవాలి అన్నమాట. ఈ విధంగా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశారు. పెద్ద గుట్టకి ఈ విధంగా చేస్తారని నాకు తెలియదు, ఎందుకంటే నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం. కానీ నాకు మాత్రం చాలా బాగా అనిపించింది. ఎందుకని అంటే నేనే వీడియోస్ తీస్తున్నాను కాబట్టి వంట ఏ విధంగా చేస్తున్నారు, దేవునికి ఏ విధంగా చేస్తున్నారు, మలిన ముద్దలు ఏ విధంగా చేస్తున్నారు అని అన్ని దగ్గరుండి చూశాను. నాకు మాత్రం చాలా హ్యాపీగా అనిపించింది. ఫైనల్గా అయితే పెద్ద గుట్ట దేవునికి జెండాలు ఈ విధంగా కట్టారు. ముస్లిమ్స్ వాళ్ళు ఇప్పుడు 8 o'clockకి నమాజ్ చేయాలి కాబట్టి వాళ్ళ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశారు. ముస్లిమ్స్ వాళ్ళు దేవుని దగ్గర అన్నీ చేస్తూ ఉంటారన్నమాట. మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళు చెప్పినా కొద్దే మనం చేస్తూ ఉండాలి. వాళ్ళే దేవునికి నైవేద్యం పెట్టడం కానీ అన్నీ వాళ్ళే ప్రాసెస్ స్టార్ట్ చేశారు. అందరూ మనిషికి ఒకటి కొబ్బరికాయ కొట్టినారు. అక్కడికి వెళ్ళిన వాళ్ళు కూడా చుట్టాలు చాలామంది కొబ్బరికాయ తీసుకొని వచ్చిరన్నమాట. అందరూ మలిన ముద్దలు మనం చేస్తాము, కానీ షరబత్ మాత్రం కంపల్సరీ ముస్లిమ్స్ వాళ్ళే చేస్తారు. నైవేద్యం పెట్టిన తర్వాత అగరబత్తీలు ముట్టించి దీపం పెట్టాలి. కానీ ఇంకా చాలా గాలి వస్తుంది. ఆ గాలికి దీపం ఉండడం అంటే చాలా కష్టం. కానీ అటో ఇటో చేసి ఫైనల్గానైతే దీపం అయితే పెట్టినారు. దీపం పెట్టాలి అంటే అసలు ఫుల్ గాలి వస్తుంది. కానీ మా మరిది అయితే లోపలికి పెట్టేసి దీపం అయితే పెట్టేసిండు. పెట్టేసిన తర్వాత ముస్లిమ్స్ వాళ్ళే పెద్దగుట్ట దేవునికి మల్లెపూలతోటి గులాబీ పూలతోటి అయితే డెకరేషన్ వేశారన్నమాట. ఆ డెకరేషన్ వేస్తున్నప్పుడు కూడా గాలికి అసలు ఆ ఫ్లవర్స్ కూడా ఉండట్లేవు. మీలో ఎవరైనా పెద్ద గుట్టకి ఈ విధంగా చేసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. అలాగే చూసిన వాళ్ళు ఉన్నా కానీ కామెంట్ చేయండి. మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. మా మరిది అయితే దీపం పెడుతున్నాడు, కానీ ఆ గాలికి దీపం ఉండట్లేదు. అసలు ఫుల్ గాలి. ఇంకా నయ్యం ఆ రోజు ఫుల్ మొగులైంది. ఫుల్ వర్షం వస్తుంది అని అయితే మేము ఫుల్ టెన్షన్లో ఉన్నాము. ఆ దేవుని దయ వల్ల అసలు వర్షం పడలేదు. కాకపోతే చాలా టైం అయింది, నైట్ అయింది చేసేసరికి. మొత్తానికైతే పెద్దగుట్ట దేవుని దగ్గర ప్రాసెస్ చేయడం మొత్తం కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ముస్లిమ్స్ నమాజ్ చేయడం స్టార్ట్ చేశారు. నమాజ్ చేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఫస్ట్ దేవుని దగ్గర పువ్వులు వేసిర్రు. వేసిన తర్వాత ఇంట్లో వాళ్ళు కూడా అందరినీ పువ్వులు వేయమని చెప్పినారు. కానీ ఆ గాలికి మాత్రం అస్సలు ఉండట్లేదు, ఫుల్ గాలి వస్తుంది అసలు ఆ రోజైతే. ఇక అందరు కొబ్బరికాయ కొట్టడం స్టార్ట్ చేశారు. ఇంట్లో వాళ్ళందరూ లైన్గా ఒకరు వెనక ఒకరు కొబ్బరికాయ కొట్టిన తర్వాత వచ్చిన చుట్టాలు కూడా కొబ్బరికాయ కొట్టిర్రు. కొబ్బరికాయ కొట్టిన తర్వాత వాళ్ళు ఒక పొద్దు ఇడవాలి కాబట్టి మలిన ముద్దలు మళ్ళీ చెరబత్ తోటి వాళ్ళు ఒక పొద్దు ఇడవాలి అనమాట. పెద్దగుట్ట దేవునికి ఒక పొద్దు పట్టుకున్న వాళ్ళు ఒక పొద్దు ఇడవాలి అంటే మలిన ముద్దలు షరీబత్ తోటే ఒక పొద్దు ఇడుస్తారనమాట. అందరూ కొబ్బరికాయలు కొడుతుంటే అసలు ఒకటే దెబ్బ కొబ్బరికాయ ఫటా ఫటా పగులుతూనే ఉన్నాయి. ఎవ్వరు కొట్టినా కానీ ఒకటే దెబ్బకు పగులుతున్నది. ఆడవాళ్ళు కొట్టినా మగవాళ్ళు కొట్టినా కానీ మా మరిది నన్ను కొట్టమని అన్నాడు. ఓరమ్మ ఒక్క దెబ్బకు కొబ్బరికాయ పగలకపోతే ఎట్లా అని అనుకున్నా, కానీ నాకు రెండు దెబ్బలకు వాడి కొబ్బరికాయ పగిలింది. అమ్మయ్య అనుకున్నాను ఇంకా. కానీ పెద్దగుట్ట దగ్గర ఆ ప్రాసెస్ అంతా అయిపోయేంత వరకు బాయ్స్ తలపై నుంచి కర్చీఫ్ తీయొద్దు, గర్ల్స్ తలపై నుంచి కొంగు తీయొద్దు అన్నమాట. అది రూల్ అన్నమాట. కంపల్సరీ పెద్దగుట్టకు చేసిన వాళ్ళు ఈ విధంగా చేస్తారు. నాకైతే మలిన ముద్దలు అయితే మస్తు నచ్చినాయి. అయితే టేస్ట్ అయితే సూపర్గా ఉంది. నేనైతే ఫస్ట్ టైం తినడం, కానీ మస్తు ఉన్నాయి మలిన ముద్దలు అయితే. మలిన ముద్దలు ఇంటికి తీసుకోవచ్చు అని అనుకుంటే నేనైతే మంచి ఒక ముద్ద తీసుకొచ్చుకునేదాన్ని. కానీ అవి ఇంటికి తీసుకొచ్చుకోవద్దంట, అక్కడే తినాలి అంట. కానీ నాకైతే చాలా బాగా నచ్చినాయి అవైతే, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి. టోటల్గానైతే పెద్దగుట్ట దగ్గర ప్రాసెస్ ఈ విధంగా జరిగింది. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరం తినడం స్టార్ట్ చేసాము. కానీ తినేటప్పుడు వీడియో తీయలేదు, ఎందుకంటే ఫుల్ చీకటి అయిపోయింది, అందరు ఫుల్ ఆకలితో ఉన్నారు. Thank you for watching video. Bye bye.
பையன் நான் தான் அந்த பையன். யாரா அந்த பையன்? நான் தான் அந்த பையன். யாரா அந்த பையன்?
Thank you for watching video. Bye bye.